మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ తిమ్మాపూర్ తిరుమలతిరుపతివెంకటేశ్వర దేవస్థానంలో శనివారం ప్రతినిత్యం నిర్వహించే నిత్య అన్నదాన కార్యక్రమానికి దుర్గి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ దివిటీ శ్రీనివాస్ యాదవ్ వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 51,000 రూపాయలను విరాళంగా అందజేశారు. అనంతరం స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులతో పలు రకాల అర్చనలను నిర్వహించారు. బీర్కూరు గ్రామానికి చెందిన కొట్టూరి అనసూయ జ్ఞాపకార్థంగా తన భర్త కొట్టూరి వీరయ్య 25,000 రూపాయలను అందజేశారు. ఈ ఆలయానికి ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోవడానికి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలో గల పలు జిల్లాల నుండి అధిక సంఖ్యలో స్వామివారిని భక్తులు దర్శించుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా పెద్ద మొత్తంలో విరాళాలు సమర్పించిన నిత్య అన్నదాన నేతలకు కమిటీ సభ్యులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులైన భోగవల్లి అప్పారావు, నర్సరాజు, ఆలయ కమిటీ అర్చకులు నందకిషోర స్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.